ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన మార్గశీర్ష మాసము, మనము పౌర్ణమి, దత్త జయంతి. ఈ మాసానికే మనము ఈ అనఘ వ్రతాన్ని తప్పకుండా వినాలి అంటారు మార్గశిర మాసంలో. ఎందుకంటే దత్త జయంతి దత్తుడికి సంబంధించిన కథ కాబట్టి ఈ వ్రతాలు చేసినా చేయకపోయినా ఈ కథను వినాలి. వినడం వల్ల చాలా ఫలితాలు ఉన్నాయి. మనం ఈ కథలోనే చెప్తారు అవన్నీ కూడా. కాబట్టి మీరందరికీ అలాంటి దత్తుడి యొక్క అనుగ్రహంతో అన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ నేను ఈ కథను మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ నెల లోపల ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వినండి, ఫలితాన్ని పొందండి. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వము హైహయ రాజ్యము ఉండేది. దానికి కృతవీర్య మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఎన్నో పరాక్రమ పేతమైన సాహసాలు చేసేవాడు. అతనికి కృతవీరుడను నామము సార్థకమైంది. అందుకే ఎప్పుడు వీరుడు అనమాట. అతడు సత్యధర్మ నిరతుడు, ధైర్య శౌర్యశాలి. అతని కీర్తిని శత్రురాజులు కూడా బాగా పొగిడేవారట. ఆయన దీర్ఘకాలం రాజ్యపాలన చేసిండు. అన్ని భాగ్యములుండి ఆయనకి సంతానం కలగలేదట. ఆ చింత ప్రాకృత వీర దంపతులకు ఎంతో కుంగదీసింది పాపం. ఎన్ని ఎన్ని రోజులు సుఖాలు అనుభవించినా కూడా వారికి తీరని కోరికలు ఉన్నప్పుడు బాధ కలుగుతుంది. అట్లా కుంగిపోతూ ఉన్నారు. సంతానము కొరకు భక్తి శ్రద్ధలతోని వారు చేయని దాన ధర్మాలు కానీ, వ్రతాలు కానీ, యజ్ఞయాగాలు కానీ, దర్శింపని పుణ్యక్షేత్రాలు కానీ లేవు అంటే అతిశయోక్తి కాదట. మరి ఇక వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదా, అన్ని ప్రయత్నాలు చేసిండ్రు, వాళ్ళకి సంతానం కలగలేదు. అయితే దేవతల యొక్క అనుగ్రహం చేత అతని భార్య గర్భంను ధరించిందట. ఆమె ఇట్లా ఇవన్నీ చేసిన తర్వాత ఏ దేవత యొక్క అనుగ్రహంతోనో మొత్తానికి గర్భం ధరించి 10 మాసాలు గర్భంను మోసి ఒక శుభముహూర్తంలో ఒక కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుడు జన్మించాడు. ఆ రాజునందు కానీ ఆ రాజ్యం నందు కానీ ఎక్కడా ఆనందోత్సాహాలు కానరాలేదట. ఎందుకు అంటే ఆ బాలునికి రెండు చేతులు చచ్చుబడి ఉన్నాయట. జన్మించిండు కానీ రెండు చేతులు లేవు. అట్టి బాలుని కన్న తల్లిదండ్రులకు ఏం సంతోషం ఉంటుందండి పాపం. పుట్టక పుట్టక పుట్టిండు, రెండు చేతులు చచ్చుబడి ఉన్నాయి, ఏం లాభం? రాజ్యపాలన ఏం చేస్తాడు ఈయన, ఏం యుద్ధం చేస్తాడు? అందుకని అందరూ బాధలో ఉన్నారట. అది అంతా విధిలిఖితము అని తలిచి దుఃఖితుడే ఆ మహారాజు శాస్త్రోక్తంగా బాలునికి జరపదలచిన జాతకర్మలన్నీ కూడా సంస్కార విధులను చేసిండు. అర్జునుడు అని నామాన్ని పెట్టిండు ఆయన పేరు. అయితే కొంతకాలానికి కృతవీరుడు తండ్రి చనిపోయిండు, స్వర్గస్థుడైండు. మరి ఈయన కుమారుడు కనుక బాలుడిని కార్తవీర్యార్జునుడు అన్నారు అప్పుడు. ఎందుకంటే తండ్రి పేరు కలిపి పెడుతూ ఉంటారు కదా అట్లా. ఇప్పుడు ఈయన కృతవీరుడు కాబట్టి ఈయనకు కార్తవీర్యార్జునుడైంది. మరి ఈ నామంతో రాజ్యం నందు వ్యవహరిస్తూ ఉన్నాడు. 12 సంవత్సరాలు నిండిన ఆయనకు అప్పుడు పాపం చిన్నపిల్లోడే కదా. కార్తవీర్యార్జునునికి పట్టాభిషేకం చేద్దామని అనుకున్నారు. అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటే కానీ కార్తవీర్యుడు మాత్రం అందుకు ఇష్టపడలేదట, అంగీకరించలేదు. మరి ఎందుకు అంటే మంత్రులను, ప్రకృతులను, పురోహిత వర్గాన్ని పిలిపించి కొలువు తీర్చి వారందరితోని ఏమన్నాడట అంటే, ఓ మంత్రి సామంత ప్రకృతులారా, మన రాజ్యం నందలి వైశ్యులు వ్యాపారం చేసి వస్తువులను అమ్మి ఆ వచ్చిన లాభం నందలి 12వ వంతును పన్నుగా రాజుకి ఇస్తున్నారు. ఆవులను కాచు గోపాలులు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు వాటిని అమ్మగా వచ్చిన దానిలో అర్ధభాగమును పన్నుగా కడుతూ ఉన్నారు. బ్రాహ్మణులు తాము చేసిన జపతపములలో కొంత భాగమును రాజునకు సమర్పిస్తూ ఉన్నారు. మిగతా వారందరూ కూడా అట్లే తమ ఆదాయం నుండి కొంత భాగము రాజునకు పన్నుగా కడుతూ ఉన్నారు. వీరందరూ ఈ విధంగా రాజుకు ఆదాయము ఇస్తూ ఉంటే ఆ రాజు వారిని కన్న తండ్రి వలె కాపాడవలెను కదా. మరి ఆ పన్నును స్వీకరించి వారిని రక్షించని రాజు కన్నా దొంగ ఇంకెవరు ఉంటారు? నేను అటువంటి రక్షణ కల్పించలేను, ఆ సామర్థ్యం లేనివాడను, నాకు అధర్మము అంటుతుంది, కాబట్టి నాకు ఈ రాజ్యపాలనా భారము అక్కరలేదు. నేను ధర్మ మార్గంన ప్రజలను రక్షింపలేక రేపు నరకంలో పడి బాధలు అనుభవించాలి. ప్రజలను రక్షించలేని రాజుకు వారి నుండి ఆ పన్నును గ్రహించే అర్హత ఉండదు. అందులకు నేను ముందుగా తపస్సు చేసి అభీస్పితములైన యోగ సిద్ధులను సంపాదించుకొని ఆకాశ మార్గం నందును భూమి నందును నిరాఘాటంగా సంచరించగలిగినప్పుడు నేను అందరి ఇంగితములు తెలుసుకొనగలిగిన వాడనవుతాను. అప్పుడు పట్టం కట్టుకొని ఈ భూమిని పాలిస్తాను. కానీ ఇప్పుడు నేను పట్టాభిషేకం చేసుకోను అని చెప్పిండట. మరి ఈనాటి మీ మాటను విని అసమర్థుడనగు నేను రాజ్యం అంగీకరించిందనుకో, అప్పుడు ఏమవుతుంది? మరి కలుషాత్ముడను కాలేదు, అప్పుడు నేను సరిగ్గా పని చేయలేను కదా, నా మనసు ఒప్పుకోవడం లేదు అని ఆ నిండు సభలో అర్జునుడు తన నిశ్చయాన్ని ప్రకటించిండట. అప్పుడు సభలోని మంత్రుల మధ్య కూర్చొని ఉన్న గర్గాచార్యులు ఉన్నారట. ఆయన మంచి వైద్యశాస్త్ర పండితుడు కదా. అతని శ్రేయస్సును కాంక్షిస్తూ ఇట్లా అన్నాడట, ఓ రాజకుమారా, నీకు మంచి ఆలోచన కలిగింది. నీ కోరిక నెరవేరవాలే అంటే మహా తేజస్విగా భ్రాజిష్ణువును యోగేశుడను అగు ఆ దత్తాత్రేయ స్వామిని భజించు, తపస్సు చేయి, నీ వాంఛ ఫలిస్తుంది అని చెప్పిండట. అప్పుడు ఈయన సహ్యాద్రి పర్వతానికి వెళ్ళి అక్కడ ఆశ్రమం నిర్మించుకొని ఉన్నాడు. అతడే లోకత్రయాధిపతి, సర్వ సమదర్శి, జగత్పోషకుడు, చక్రధరుడే ఈ లోకంలో ఇట్లా అవతరించిండు కాబట్టి దత్తుడిగా అతడు అనసూయ అత్రి మహర్షుల తపోఫలము. అత్రి మహర్షి తపస్సు చేసిండు, శ్రీమన్నారాయణ్ణి గురించి తపస్సు చేసి నీలాంటి కొడుకు కావాలి అని అడిగిండు. అంటే నాలాంటి కొడుకు ఇంకొకడు ఉండడు కాబట్టి నేనే నీ కుమారుడిగా జన్మిస్తా అని జన్మించిండు. మరి ఆ మహాత్ముని ఆశ్రయించి మరి సహస్రాక్షుడగు దేవేంద్రుడు స్వర్గమును పాలిస్తూ ఉన్నాడు కదా. మరి జంబాసురుని నాయకత్వం నందు సకల దైత్య సమూహము యుద్ధమునకు రాగా ఆ రాక్షసులను సంవరించి ఈ అనఘాత్ముడే దేవేంద్రునికి దేవరాజ్యాన్ని తిరిగి ఇప్పించాడు.
మరి నాటి నుండి దేవేంద్రుడు శ్రీ దత్తప్రభువును కొలుస్తూ ఉన్నాడు. రాజ్యము చక్కగా ఆటంకం లేకుండా పరిపాలిస్తూ ఉన్నాడు. సమస్త సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ గర్గముని ఈ విధంగా వృత్తాంతమంతా తెలియజేసిండు ఈ కార్తవీర్యార్జునుడికి. ఈ విధంగా దేవేంద్రుడే తపస్సు చేసి ఆయనను పూజించి ఫలితం పొందిండు, రాజ్యం పొందిండు అని. అప్పుడు ఈ వివరాలన్నీ తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు తక్షణమే బయలుదేరి శ్రీ దత్తాత్రేయుల అనుగ్రహ ప్రాప్తికై సహ్యాద్రి పర్వతానికి చేరుకున్నాడు. మరి అర్జునుడు దత్తుని సమీపానికి చేరిండు. దిగంబరుడైన ఆ ప్రభువు చూచుటకు భీతి నొందించున్నట్లు ఉన్నాడట, దిగంబరంగా ఉన్నాడు. ఒక చేత ముంతకళ్ళు తాగుతూ, మరొక చేత మాంసఖండములను నోటితో పీకుతూ జుమ్మని ఈగలు ముసురుతూ ఉంటే తోలు శక్తి లేక మత్తుచే తూలుతూ పొడవగు తల వెంట్రుకలు కనులలో పడుతుండగా బరువెక్కిన కనురెప్పలతో చూస్తూ వినశక్యముగాని అసభ్య పదజాలంతో కేకలు వేస్తూ చెంతనే ఉన్న సుందరితో సరసాలాడుతూ కార్తవీర్యుడు ఆ స్థితిని చూసిండట. దత్తాత్రేయులు అంటే ఏదో దైవ స్వరూపము, నేను పోయి తపస్సు చేస్తా అంటే ఈ ఆకారము ఈ వేషాలు ఇవన్నీ చూసిండు. చూసి కార్తవీర్యుడు ఆ స్థితిలో ప్రభువుకు భక్తితో సాష్టాంగపడి ప్రదక్షిణాలు చేసి పూజించిండట. మరి చొట్ట చేతులు సహకరించకపోయినా ఆయనకు చేతులు లేవు కదా పాపం, ఎట్లా చేస్తాడు? ఏదో చేసిండిగా. సహకరించకపోయినా యథాశక్తిచే కాళ్ళు ఒత్తిండట. దండలను చందనమును సమర్పించాడట. ఆ దేవదేవుడి దైన కళ్ళును అందించాడట. అతని ఎంగిల్ని కూడా స్వీకరించాడట. ఆ దేవుని కార్తవీర్యుడు కొలుస్తూ ఉన్నాడు, ఇంకా స్తుతిస్తూ ఉన్నాడు అనమాట. మరి పండ్లను తెచ్చి ఇచ్చాడు, వండిన మధుర పదార్థాలను కూడా తెచ్చి ఇచ్చాడట. ఎంతో భక్తి శ్రద్ధలతోని విడవకుండా ఆ రాజకుమారుడు భగవంతుని సేవిస్తూ ఉన్నాడు. అట్టి రాజపుత్రిలో ఉన్న అహంకారము అజ్ఞానము అనే రెండు దోషాలు కూడా దహించుకుపోయినాయి. మన ఆండాళ్ తల్లి చెప్పేది ఇదే, విడవకుండా సేవ చేస్తూ ఉంటే ఆయనలో ఉన్న అహంకారము తొలగిపోయింది, ఆ దోషము అజ్ఞానము అనేది తొలగిపోయి జ్ఞానవంతుడు అయిండు. ఏం చేసిండు? సేవ చేసిండు, భగవత్ సేవ దహించుకుపోయినాయట. ఆ విషయము ఎరిగిన దత్తుడు అంటే తెలుస్తుంది భగవంతుడు కదా, ఆయనకు సేవ చేస్తుండు, ఈయన పట్టుదలతో ఉన్నాడా లేదా, నిజంగానే ఉన్నాడా, ఈయనేం తాగుబోతు అని వెళ్ళిపోతున్నాడా, ఇవన్నీ పరీక్షలు అన్నమాట, భగవంతుడు పెట్టే పరీక్ష. అట్లా దేవత వరదుడును కనుక అతని సేవలకు సంతోషించి మెల్లమెల్లగా రాజకుమారితో ఇట్లన్నాడట. ఏమిరా నాయనా, నా వంటి వాణ్ణి గొలిచి ఎంతటి అధర్మమునకు పాల్పడి కష్టముల పాలైతివి, నా పరిస్థితిని చూస్తివి కదా, ఇంతటి అనాచారపరుడను లోకము పోకడ వెలియగు నన్ను చూచి ప్రజలు అసహించుకొంచున్నారు. ఈ అతివ లేక ఒక్క క్షణమైనా నేను ఉండలేను, ఏం చేయను? ఒక్కోసారి విసుగు కలిగి ఒసే మధుమతి, కొంచెం నాకు అలా దూరంగా పోవే అంటాను. నువ్వు లేని చోటు ఎక్కడో చెప్పు, అక్కడికే పోతాను అంటుంది. నా సంగతే నాకు తెలియడం లేదు. నీవు ఈ సంసారి నుండి ఉపదేశంను పొందుటకు వచ్చావా? బాగు బాగు, చాలా కాలం వృధాగా నన్ను అంటిపెట్టుకొని ఉన్నావు. వచ్చి ఏదో చేయుచుంటివో ఏమో నీకు తెలుస్తూ ఉందా? ఇంకా ఈ తెలివి తక్కువతనమును మాని నన్ను విడిచిపెట్టి నీ కోరికను తీర్చగలవాణ్ణి ఆశ్రయించు అని దత్తుడు చెప్తూ ఉన్నాడట కార్తవీర్యార్జునుడికి. ఇక్కడ వ్యర్థము, నువ్వు టైం అంతా వేస్ట్ చేస్తున్నావు అని. అప్పుడు ఆ కార్తవీర్యుడు కులగురు అయిన గర్గాచార్యులు మొదటనే చెప్పిండట. ఏమని అంటే, నువ్వు స్మరించుచు తన ఆర్ణవమును విడువక అతని పాదముల వడి ఉండు, ఆయన నిన్ను అనుగ్రహించేదాకా నువ్వు ఆ పాదాలు పట్టుకొనే ఉండు, అట్లా ఉండాలన్నమాట. నువ్వు ఆయన ఏం చెప్పినా సరే నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అన్నా కానీ వెళ్ళిపోవద్దు, పాదాలను పట్టుకొని ఉండు అని గర్గాచార్యులు చెప్పిండు. అందుకని ఈయన అట్లానే ఉన్నాడట. ఏమంటున్నాడు? ఓ దయాళు, ఏమంటివి? నేను నీవాడను, నీవు నా ప్రభువు, నీవు పురాణ పురుషుడవు, విశ్వంభరుడవు, నాకు ఆ విషయం తెలుసు. ఈ స్త్రీ నీ మాయే, నిన్ను క్షణమైనా విడిచి ఉండనిది. ఈమె నీకంటే వేరైన స్త్రీ అవునా? నువ్వే సృష్టించినావు, నీవు అనఘుడవు. ఈ వారుని అనంతుడవైన నీకు ఆత్మపత్ని కానీ వేరే కాదు. ఈ మత్తు, ఈ ఆత్మపత్నితో నీకున్న నిత్యయోగ స్థితియే నీకు నిత్య నైవేద్యంగా జీవులర్పించడి జీవభావంలో భౌతిక దేహములయందు పుట్టు విషయ వికారాలు, ఇవన్నీ నువ్వు చేసేవన్నీ మానవుల్లో పుట్టే వికారాలు.
అవే నువ్వు ప్రదర్శిస్తున్నావు. మరి ఈ మాంసఖండములని నాకు తెలియను, నేను అసలే మోహం నందున్న వాడను, నీ మాయను ప్రసరింపజేసి నన్ను ఇంకా మోసగించకు. నా చేతులను అవయవములను కూడా పోయినచో పోనీ, ముల్లోకములయందు వెదికినను నీకంటే నాకు దిక్కగువాడు ఇంకొకడు లేడు. నా ప్రారబ్ధం తీరినచో నన్ను అనుగ్రహింపజాలిన వాడవు నీవే అంటూ కార్తవీర్యుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. అయినా నేను ఎందుకు పోతాను, వదిలిపెట్టాను అని. అట్లా తన తత్వాన్ని పూర్తిగా తెలుసుకొని ప్రార్థిస్తూ ఉన్న ఆ అర్జునుడిని చూసి ఇక స్వామికి సంతోషం కలిగింది, వాత్సల్యం పొంగింది, కరుణ కలిగిందట. కలిగి దత్తప్రభువు ఏమంటున్నాడంటే, ఓ బుద్ధిమంతుడా, పరాక్రమశాలి రాజా కార్తవీర్య, దైవతత్వ నిరూపణ చేసి చెప్పితివి. నీ ధర్మమును ధైర్యమును చూసి నాకెంతో తృప్తి కలిగింది. నీకు కావలసిన వరమును కోరుకో, తప్పక అనుగ్రహించదా. మా అనుగ్రహము పొందగోరిన వారు లక్ష్మీనారాయణులమైన మా కిరూరకును భేదమునించని యోగ భావమున ప్రతి ఏటా మాంసము, మద్యము, మాల్యములు, గంధములు మొదలగు కానుకలు ఇచ్చి ఇష్టమిష్టాన్నములు నైవేద్యములు పెట్టి వేణు వీణాది వాయిద్యములతో ఆనందపరచెదరు. మా అనఘాదత్త వ్రతమును చేయు భక్తులకు పుత్రులకు విద్యశక్తియగు భార్యను ధనములను ఇచ్చి కరుణింతుము. మమ్ము నిందించి అవమానించడు వారిని కష్టముల పాలనరించెదము. మా నిజతత్వమును తెలిపెదము. మరి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. జనులారా, మీరు భక్తి శ్రద్ధలతో పుష్పమునో పత్రమునో నీటినో నాకు నివేదించండి. అట్టి వారికి నేను మోక్షమును ఇస్తాను. ఇట్లా అనుగ్రహించి వరము కోరుకొమ్మనిన అప్పుడు శ్రీదత్త దేవునికి ప్రణమిల్లి ఆ రాజు, ఓ దేవదేవా, నీకు నచ్చిన దాసునిగా నన్ను పరిగణించినచో నా కోరికను మనవి చేయుదును, అనుగ్రహింపుము. నేను ఒక రాజకుమారుడను. మా తండ్రి మరణించుటచే రాజ్యభారం నా పైన పడింది. నాకేమో చేతులతో నా దేహాన అవసరములకు వలసిన పనులనే నేను తృప్తికరంగా చేసుకోలేను. అట్టిది ప్రజలను రక్షించదగు బాధ్యత ఎట్లా స్వీకరించగలను? అందుచే దివ్యశక్తులను సాధించి లోకులందరూ మెచ్చినట్లుగా పాపమును పొందకుండునట్లుగా శక్తివంతమైన పరిపాలనను అందింపగల స్థితి నాకు లభిస్తే రాజ్యమును పాలిస్తాను, లేదా ఈ రాజ్యం నాకు అవసరం లేదు, ఆత్మోద్ధరణకై తపస్సు చేస్తాను. మరి మా కులగురువు గర్గాచార్యుని ఉపదేశం విని ధర్మపాలన సామర్థ్యానికై మిమ్ము ఆశ్రయించాను అని చెప్పిండట. చెప్తే, ఓ మహాప్రభో, నీ అనుగ్రహంతో ఉత్తమమైన అర్థమును కోరుకొనవచ్చిన నాకు రాజధర్మమును ఉపదేశింపుము. నీ చేత ప్రజలను చక్కగా ధర్మయుక్తంగా పరిపాలిస్తాను. దేని వలన అర్ధధర్మములు లభింపగలవు, ఎవరెవరి మనసులలో ఏమేమి తలపులు కలవో వానిని తెలుసుకొను జ్ఞానాన్ని కటాక్షించు. ద్వంద్వ యుద్ధములందు అసామాన్యమైన చాతుర్యాన్ని నేను తలుచుకున్నంత మాత్రమున 1000 చేతులను పొందునట్లు కరుణించు. నాకు తలిచిన చోటనే అష్టసిద్ధులు ప్రత్యక్షమై నా కోర్కెలను తీర్చినట్లు వరమివ్వు. నా రథము పర్వతములు, సముద్రములు, భూమి, నదీ తటాకాలు, పాతాళము మొదలగు స్థలాలలో కూడా అప్రతిహతంగా నడిచేటట్టు వరమివ్వు. ఈ వరములు పొంది నాకు గర్వము కలిగినచో దానిని తొలగించుకొను ఉపాయాన్ని తెలుపు. ఉత్తమ గురువులను అనుగ్రహించుము. నా వద్ద ధనము ఎన్నడూను తరగకుండా ఉండేటట్టు చెప్పు చూడుము. మరి మహాత్ములైన అతిథులను సేవించుటచే కలుగు లాభమును నాకు తెలుపుము. నా దేశ ప్రజలు నన్ను తలుచుకొనినంతనే వారికి పోయిన ధనము కూడా తిరిగి వచ్చినట్లు చేయుము. నీ అందు ఏకాగ్రమైన భక్తి నాకు ఎల్లప్పుడూ నిలిచి ఉండునట్లు చేయుము. నీతో సముడగు వీరుని చేతిలోనే యుద్ధరంగమున మరణమును సంభవించునట్లు వరమియ్యు అని ఇన్ని వరాలు కోరుకున్నాడు ఇప్పుడు ఈ కార్తవీర్యార్జునుడు. అయితే అప్పుడు శ్రీదత్తుడు, నీవు కోరిన వరములన్నిటినీ అనుగ్రహించి తిని, నా ప్రసాదము వలన నీవిక నుండి చక్రవర్తివి. నీవును నీ రాజ్యం నందుండు సర్వజనులు ప్రతి సంవత్సరము మార్గశిర బహుళాష్టమ్యగు ఈ రోజున శ్రీ అనఘావ్రతమును ఆచరించి సర్వపాపముల నుండి విముక్తులై భోగభాగ్యములతో సర్వసంపదలతో సుఖ సంతోషాల పొంది మోక్షమును పొందెదరుగాక. నీవు కేవలేశ్వరుడవు అగుదువుగాక అని దత్తప్రభువు వరం ఇచ్చాడు. చూడండి, ఈ బహుళ అష్టమి మనకు సోమవారం ఉంది కాబట్టి ఈలోపు మీరు ఇవన్నీ ఎంత వీలైతే అంత చదవండి. ఇట్లు దత్తుని ఆశీర్వాదమును వరమును పొంది అర్జునుడు చక్కగా ప్రభుపాదములకు ప్రణమిల్లి చక్రవర్తి అయి సిద్ధుడను అయి శ్రీదత్తుని కనుగొని తన నగరమునకు వెళ్ళి మంత్రులను ప్రకృతులను పిలిచి సభ చేసి తాను పొందిన వరముల గూర్చి చెప్పి పట్టాభిషేకం చేసుకున్నాడట. అప్పుడు అతడు తన మనపీఠంన ఏకాగ్రముగా యోగిరాజు యొక్క పాదుకలను ప్రతిష్ఠించుకొని లోకమంతయు ఆనందపడ్డారట. కార్తవీర్యుడు తన రాజ్యంలోని ప్రజలందరి ఇంటను శ్రీ anaghastami వ్రతము విధిగా ఆచరింపజేశాడట. అందువల్ల వారి పాపములన్నీ హరింపబడి అతని రాజ్యం నందు ధనము గాని వస్తువులు గాని పోగొట్టుకొనిన ప్రజలు కార్తవీర్యార్జునుని తలుచుకున్నంతనే అవి వారికి లభ్యమవుతున్నాయట. చూడండి, కార్తవీర్యార్జున్ని తలుచుకుంటే పోయిన వస్తువులు దొరుకుతాయట భక్తితోని, అవి వారికి లభ్యమవుతూ ఉన్నాయి. జనులు దుఃఖం అనేది మర్చిపోయిండ్రు, అందరూ సత్యధర్మ మార్గంలో జీవిస్తూ ఉన్నారు. ఇట్లుండగా ఒకనాడు నిజకాంతా సహితుడై రేవా నదికి పోయిండు. అంటే నర్మదా నది, రేవా నది అంటే జలక్రీడలాడుతూ ఉత్సాహంతో 1000 చేతులు చాచి ఆ నదీ ప్రవాహాన్ని అడ్డగించి వెనుకకు పోయేటట్టు చేసిండట. హాయిగా ఆ నీళ్ళల్లో జలకాలాడుతున్నాడు. ఆ నది ఉప్పొంగి అంతటి క్రితమే ఆ నదీ తీరంన విడిది చేసిన లంకాధిపతి రావణాసురుడు సైన్యమును ముంచివేసిందట. అక్కడ ఉన్నాడట పాపం. ఈ నీళ్లు కొట్టుకపోయి ఈయన చేతులు అడ్డం పెడితేనే ఆ నీళ్లు ప్రవాహంలాగా పోయి వాళ్ళను ముంచేసిందట. ఆ సన్నివేశం చూసి సహనం కోల్పోయిన రావణాసురుడు అతని అహంకారమును అణుస్తా అనుకొని, ఆయనకి ఇంకా అహంకారం కదా, అందుకని కార్తవీర్యార్జున్తో యుద్ధానికి వచ్చిండట. అప్పుడు మహాశౌర్యంతో కార్తవీర్యుడు తన భార్యల హేళనల మధ్య 1000 చేతులతోని ఆ దశకంఠుణ్ణి బంధించి తన రాజధాని అయిన మాహిష్మతీపురానికి తీసుకుపోయిండట. ఆ రావణుణ్ణి తన చెరయందు 2000 సంవత్సరముల పాటు ఖైదు చేసిండట కార్తవీర్యార్జునుడు. ఆ రావణుని పితామహుడగు పౌలస్త్య బ్రహ్మ ఎంతగానో దుఃఖితుడయి ఎట్లయినా తన మనవణ్ణి విడిపించాలి అని తలిచి ఏం చేసిండు, కార్తవీర్యుని వద్దకు వచ్చి అతని కీర్తిని ప్రశంసలతో ముంచెత్తి, ఎవరైనా పొగడ్తలకు ఇదవుతారు కదా, అట్లా ఈయనను ప్రశంసించి వేడుకున్నాడట, ప్రాధేయపడ్డాడట, రావణుణ్ణి విడిపింపజేసిండట. అప్పుడు ఇక ఆయన బాగా పొగిడే వరకు సంతోషపడి సరే పో అని వదిలేసిండట రావణాసురుణ్ణి. అంతటి అమోఘ శక్తి శ్రీ దత్తాత్రేయుని వరప్రసాదం వల్ల, ఈ అనఘాష్టమి వ్రతం చేయడం వల్ల, భక్తి విశ్వాసములతో చేయుట వలన కలిగింది. మరి కార్తవీర్యార్జునుడు చెప్తూ ఉన్నాడు అందరికీ కూడా ఈ విషయము. తాను శ్రీదత్త ప్రభువు నుండి నేర్చుకున్న యోగ విద్యలన్నిటినీ ఎవరడిగినా కూడా ఏమాత్రం సంకోచించకుండా నేర్పుతాడట. అతని కీర్తి ముల్లోకాల్లో వ్యాపించింది. ఆ విధంగా కొంతమంది వాళ్ళకు వచ్చిన విద్యలను దాచుకుంటారు, చెప్పరు కదా, కానీ ఈయన చెప్తాడట అందరికీ. మరి అతని పాలనయందు రాజ్యము దేవభూమిని తలపిస్తుంది, ధర్మంనకు నిలయమై ఉన్నది. అతను శ్రీ దత్తప్రభు వద్దకు విధిగా పోయి సేవించి విద్యలెన్నో నేర్చుకున్నాడు. ఇంకా భగవంతుని పూర్ణానుగ్రహం చేత అతని భుజబలమునకు వైభవమునకు ఎదురు లేకుండా ఉందట. అట్లా ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతూ ఉన్నాడు, యజ్ఞయాగాలు చేస్తూ ఉన్నాడు, దేవతలను సంతృప్తిపరుస్తూ ఉన్నాడు. చక్కగా ఋతువులు సకల శక్తులు సకాలంలో ఫలితాలను ఇస్తున్నాయి. బ్రాహ్మణులకు సత్పురుషులకు తృప్తి కలిగిస్తూ ఉన్నాడు, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు నిరంతరము. అతని రాజ్యంలో అష్టైశ్వర్యములు కొలువు తీరినాయట. అతడు తండ్రిని మించిన కీర్తిమంతుడు అని కార్తవీర్యార్జునుడు తన రాజ్యపాలనా కాలంను స్వర్ణయుగంగా సృష్టించిండట. చూసిండ్రా ఇంత మంచి కథ. ఇటువంటిదే ఈ అనఘాష్టమి కథ ఇంకొకటి కూడా ఉంటుంది, దాన్ని మళ్ళా మనము ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఇది అనఘాష్టమి కథ. విన్నంతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.